కువైట్లో మన గార్డెన్ కంపెనీ కదా, గడ్డి ఈ ట్రాక్టర్ కదా, ఈ ట్రాక్టర్ తెలిసే ఉంటుంది చాలా మటుకు. ఈ ట్రాక్టర్ ఇండియా ట్రాక్టర్ లాగా సేమ్ ఉంటుంది. దీంతో మొత్తం కట్ చేసేది గడ్డి మొత్తం. చూడండి ఏ విధంగా కట్ అవుతుంది చూడండి, వీడియో మొత్తం చూడండి. నమస్తే అన్న, ఈ ట్రాక్టర్ తెలుసే కదా, గడ్డి కట్ చేసి ట్రాక్టరు. అది ముద్రగాడు ఇచ్చి ఈ గడ్డి మొత్తం కట్ చేయాలంట. ఇదంతా చూడండి ఎంత పెద్దగా ఉన్నది, చూద్దాం చూపిస్తే ఏ విధంగా ఉంటుందో. ఇదంతా కొత్త కాంట్రాక్ట్ వచ్చింది అన్నట్టు మా కంపెనీకి. ఇదంతా కట్ చేయాలి చూడండి, అంతా ఏమవుతుంది ఏరియా మొత్తం ఒక ఎకరం ఉంటుంది అనుకోండి, ఎకరం మొత్తం కట్ చేయాలా. అదంతా మా బ్యాచ్ వాళ్ళు చూడండి, ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇది చిన్నది మీకు మక్కిన చిన్న మిషన్, దీంతో కూడా సైడ్లు కట్ చేస్తాడు. పెద్ద ట్రాక్టర్ ఉంది కదా, దాంతో మొత్తం కట్ చేస్తామన్నట్టు. చూడండి ఖజూరు ఏ విధంగా వచ్చింది. పౌడర్ ఇయ్యలేదు, చుట్టీలు వచ్చినాయి కదా, పౌడర్ ఇవ్వకపోతే ఆ విధంగా వస్తాడు. తక్కువ కట్ చేసుకోవాలి. మన ఇండియాలో లేవు గొర్రె ఇక్కడ ఉన్న చూడండి. చెప్తున్నాము
चालू हो गया, मैं चालू दिया।
ఏం లేదు, ఇది ఒకటే తయారు చేయాలంటే ఇదిగో నంబర్ 1. ఓకే చూడండి మొత్తం అయితే కట్ అయిపోయింది మక్కిన మన ట్రాక్టర్ మిషన్ తోటి తెలుసు కదా. విజయవంతంగా లాస్ట్కి అయితే మొత్తం పూర్తిగా కట్ చేసాం చూడండి ఏ విధంగా కట్ అయింది మొత్తం.